జై ఆంధ్ర, భారత మాతాకి జై. mudragada padmanabham గారు, మీరంటే మాకు ఎనలేని గౌరవం. ఎందుకంటే మీరు నీతి నిజాయితీలకి మారు పేరు. మీరు కాపు ఉద్యమంలో కూడా కాపు కులాన్ని ఎంతో కొంత ఉద్ధరించాలని మంచి ఉద్దేశంతో ఉద్యమం చేశారు. కాబట్టి మీరంటే మాకు గౌరవం. మీరు ఇన్ని రోజులు కాపు కులానికి కానీ, జనసేన పార్టీకి కానీ, గతంలో ప్రజారాజ్యం పార్టీకి కానీ మీరు బయట ఉండి మంచి చేస్తున్నారో లేకపోతే చెడు చేస్తున్నారో, దురుద్దేశంతో చేస్తున్నారో, మంచి ఉద్దేశంతో చేస్తున్నారో అర్థం కాక రాష్ట్ర ప్రజలు అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజన్నా కనీసం మీరు మిసుగు ముసుగు తొలగించుకొని వైఎస్ఆర్సీపీ పార్టీలో మీరు చేరినందుకు మీకు మేమందరం కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మధ్యలో మీరు ఏమన్నా జ్యోతిష శాస్త్రం నేర్చుకున్నారా mudragada padmanabham గారు? మాకైతే అర్థం కావట్లేదు. మీరు వైఎస్ఆర్సీపీలో పార్టీలో చేరారు, జగన్మోహన్ రెడ్డి గారిని పోడండి, మేమేం కాదనట్లేదు, మీ నాయకుడు కాబట్టి మీరు పొగుడుతారు. ముప్పై ఏళ్ళు ఈయనే ముఖ్యమంత్రిగా ఉంటారు, చరిత్ర సృష్టిస్తారు అని చెప్తున్నారు. మీరు ఏమైనా జాతి జ్యోతిష్యం నేర్చుకున్నారో మాకు అర్థం కాలేదు. తర్వాత మరొక వైపు జనసేన ప్రస్తావన గురించి మాట్లాడుతూ జనసేన పార్టీగా క్లోజ్ అంటున్నారు. ఏమో మీరు ఏదైనా రేపొద్దున భవిష్యత్తు ఏమన్నా కాల భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఏమైనా నేర్చుకున్నారేమో, అటువంటి శక్తులు ఏమన్నా ఉంటే మాకు తెలియజేయాలని చెప్పి పెద్ద ఆయన మీకు అడుగుతున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు మీరు మాట్లాడిన దాంట్లో నేను పంతొమ్మిది వందల యాభైలోనే మాది సినీ సినీ రంగ కుటుంబం అను అంటున్నావు, సంతోషమే. మీరు సినీ రంగ కుటుంబంలో లేరని కానీ మేము ఎప్పుడు చెప్పలేదు ఎవరికి కూడా. మీరు ఉండొచ్చు, మేమేం కాదనలే. అట్లని చెప్పి మీరు సినీ సినీ రంగానికి సంబంధించిన వాళ్ళందరినీ కించపరచకూడదని కూడా ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నాం. పంతొమ్మిది వందల అరవై రెండులో నేను రాజకీయ రంగ ప్రవేశం మా కుటుంబానికి అంటున్నాం, తప్పులేదు. వీళ్ళందరూ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అప్పటికి ఏబీసీలు కూడా రావ రావంటున్నావు, ఓకే సంతోషమే, మేము కూడా కాదనలే. ఎవరు పుడతానే రాజకీయాల్లో పుట్టలేదు, ఎవరు పుడతానే సినిమా హీరోలు కాలేదు. వాళ్ళ వృత్తిరీత్యా ప్రవృత్తిరీత్యా రాజకీయ కొంతమంది రాజకీయాలు ఎదిగారు, కొంతమంది సినీ రంగాల్లో ఎదిగారు, మిగతా వారు వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ఎదుగుతున్నారు. అది అయినప్పటికీ కూడా mudragada padmanabham గారు, మీరు ఈరోజు ఒక ఇంటర్వ్యూ చేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరిన సందర్భంగా మీరు మాట్లాడింది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది, అపహాస్యమైస్తుంది మీరు చెప్తుంటే. ఇది సద్దలగాటి స్క్రిప్ట్ ఏమో అని చెప్పి మేము భావించాల్సి వస్తుంది మీ మాటల ద్వారా. ఎందుకంటే మీరు చెప్పింది నాకు పత్తిపాడు నియోజకవర్గంలో గతంలో కూడా మాకు కానీ మా కుటుంబానికి కానీ కేవలం కాపులు ఐదు శాతం మాత్రమే మాకు సహకరించారు, మిగతా వారు అన్ని కులాల వారు మాకు సహకరించారు అంటున్నారు. మీరు మిగతా కులాల వారి గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే వాళ్ళ సహకారం మీరు తీసుకోవాల్సిందే. రాజకీయ రంగంలో ఏ నాయకుడు ఎదగాలన్నా ఏ ఎదగాలన్నా కంపల్సరీ ఏ రాజకీయ పార్టీ మనుగడ సాధించాలన్నా అన్ని కులాల ఐక్యత ముఖ్యం, అన్ని కులాల సపోర్ట్ కూడా ముఖ్యం. కానీ మీరు కాపుల్ని కించపరిచే విధంగా నాకు ఐదు పర్సెంట్ మాత్రమే సపోర్ట్ చేశారు గతంలో మాకు మా కుటుంబానికి రాజకీయాల్లో అని చెప్తున్నారు. ఈవెన్ సైకిల్ యాత్రలో ఆరు వేల మంది వస్తే కేవలం రెండు వేల మంది కాపులు వచ్చారు, నాలుగు వేల మంది ఇతర కులస్తులు వచ్చారని చెప్తున్నారు. మీరు కాపు కులాన్ని, కాపు నాయకుడిని, కాపు జాతిని ఈరోజు మీరు అవమానకరంగా మాట్లాడారని చెప్పి మేము భావించాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో కూడా మీరు మంత్రి అయినప్పుడు కాపు కులస్తుల మీద దురుద్దేశంతోనేమో ఆ రోజు కూడా మీరు కాపులకు మా ఇంట్లో గృహప్రవేశం లేదని చెప్పి బోర్డు పెట్టారని చెప్పి గతంలో కూడా మేము విన్నాం. ఇవన్నీ చూస్తే మీకు కాపుల పట్ల చిత్తశుద్ధి లేదు. అయినప్పటికీ కూడా మీరు కాపు ఉద్యమాన్ని ఏదో కొద్దిగా ముందుకు తీసుకెళ్లారు కాబట్టి ఈరోజు మేము మాట్లాడాల్సి వస్తుంది. mudragada padmanabham గారు, ఇది పూర్తిగా మీ ఆలోచన విధానం కాదు. ఎందుకంటే మీరు చెప్పారు ఒక క్రమంలో వైఎస్ఆర్సీపీలో వన్ ఆఫ్ the నేను ఫౌండర్ అని కూడా చెప్పారు. కొన్ని కారణాల వల్ల నేను కొన్ని కొంతకాలం దూరం వలసి వచ్చింది వైఎస్ఆర్సీపీ పార్టీకి. ఇప్పుడు ఇప్పుడు ఏదో చేరిపోయారని చెప్తున్నారు. మీరు ఇటువంటి దురుద్దేశాలు పెట్టుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ కోసమో లేకపోతే Jagan రెడ్డి గారి కుటుంబం కోసమో మీరు పనిచేస్తూ బయట ఉండి ఏ రాజకీయ కండువా కప్పుకోకుండా ఇన్ని రోజులు పనిచేశారనేది మాకు స్పష్టంగా అర్థమవుతుంది. mudragada padmanabham గారు, మీరు కేవలం మీ గురించి చెప్పుకోవడం మేము కాదంటలేదు. ఈ రోజు మీరు మాట్లాడిన సందర్భాల్లో ఏదో bjp వాళ్ళు నన్ను పిలిచారు, స్టీల్ ప్లాంట్ గురించి అడిగాను, ప్రత్యేక హోదా గురించి, పోలవరం గురించి అడిగి అంటున్నారు. ఓ పని చేయండి, ఇప్పుడు మీరు వైఎస్ఆర్సీపీలో చేరారు కదా, మీ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పండి, స్టీల్ ప్లాంట్ ఎందుకు మీరు అదానీ వాళ్లకు పదివేల కోట్లకు కొద్ది భాగం అమ్మారో చెప్పమనండి. అసలు ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం రికమెండ్ చేస్తేనే కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని ప్రైవేటీకరణ చేసే పూనుకుందని విషయం మాకు గతంలో తెలుసు. మీరు ఈ రోజు ఈ ముఖ్యమంత్రి గారిని కూడా డిమాండ్ చేయండి, స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకుండా చేయమని మేనిఫెస్టో పెట్టమనండి, పోలవరం కేంద్రానికి అప్పజెప్పమనండి. ఎనికి ఎందుకు వీళ్ళు వీళ్ళ సొంత కమ బినామీ కంపెనీ మేఘా సంస్థ ద్వారా వీళ్ళు పనిచేస్తున్నారు కనుక్కోండి, అది మేనిఫెస్టో కూడా పెట్టమని మీరు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సలహాలు సూచనలు ఇవ్వండి. మరోవైపు ప్రత్యేక హోదా అంటున్నారు, ప్రత్యేక హోదా గురించి కూడా మళ్ళీ ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యమం చేస్తారేమో అడగండి. ఇప్పుడు మళ్ళా మేనిఫెస్టోలో పొందుపరుస్తారేమో చెప్పండి. మీరు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సలహాలు ఇవ్వాలి. ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కాబట్టి మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మీరు ఖచ్చితంగా వీటన్నిటికీ సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా mudragada padmanabham గారు, మీరు Janasenaparty డెబ్బై ఎనభై సీట్లు తీసుకోవాలి, ఇరవై కనీసం ముఖ్యమంత్రి రెండేళ్లు పవర్ షేర్ కావాలని చెప్పి నేను అడిగాను Pawankalyan గారిని అంటున్నారు. అయ్యా ఈరోజు కూడా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కదా, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, అయ్యా మా కాపులకు ఎన్ని వీలైతే అన్ని ఎక్కువ సీట్లు ఇవ్వు, లేదంటే మాకు కాపులకు కూడా ఒక రెండేళ్ళు మూడేళ్ళు పవర్ షేర్ ఇమ్మని చెప్పి అడగగలరా అని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా నీకు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మరీ ముఖ్యంగా మీరు హేళన పరిచే విధంగా సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు అని చెప్తున్నాం. సినిమా వాళ్ళు అయినప్పటికి కూడా చాలా మంది మహానుభావులు ఉన్నారు, సంఘ సేవకులు చేశారు. మీరే చెప్పారు, ఎన్టీఆర్ అన్నారు, ఎంజీఆర్ గొప్ప మహానుభావులు అన్నారు. వాళ్ళతో పాటు కూడా మిగతా వాళ్ళు చాలా మంది ఉన్నారు. Pawankalyan గారు కానీ చిరంజీవి కుటుంబం కానీ ఒకవేళ వాళ్ళు వృత్తిరీత్యా సినిమా హీరోలు అయిండొచ్చు, కానీ కానీ ఏ విపత్తులు వచ్చినా రాష్ట్రంలో ఇంతవరకు వాళ్ళ చేతనైన సహాయాన్ని అందించి రాష్ట్ర ప్రజలకు కానీ దేశంలో విపత్తులు ఉన్నప్పుడు వాళ్ళ సహాయం చేశారు. ఏ సినీ నాయకుడు ఏ చేయని ఒక గొప్ప ప్రయోగం, గొప్ప ఉపకారం ఈరోజు జనసేన అధ్యక్షులు శ్రీ Pawankalyan గారు కౌలు రైతులు కౌలు రైతులు లాంటి వారి కుటుంబాలను ఆదుకునే కోసం దాదాపు ముప్పై కోట్ల ధనాన్ని వెచ్చించి పంచిన గొప్ప ఘనత, త్యాగశీలి అని చెప్పి కూడా మీరు తెలుసుకోవాలి. మీరు సినిమా సినిమా హీరో అంటున్నారు కానీ Pawankalyan గారు ఒక Janasenaparty వ్యవస్థాపకులు, పదేళ్ళు పార్టీని నడిపారు, పోటీ చేశారు రెండు చోట్ల. ఒకవేళ ఓడిపోయి ఉండొచ్చు, ఓడిపోయినా ఒకవేళ గెలిచినా రాజకీయ నాయకుడే అంటారు, సినిమా వాళ్ళు అంటారు. మీరు Pawankalyan గారిని పదే పదే సినిమా వాళ్ళు అంటే మాట్లాడితే మేము చూస్తూ ఊరుకోం. మీరు ఒకవేళ మీ చేతనైతే ఒక రాజకీయ నాయకుడిగా గౌరవించండి, లేకపోతే మౌనంగా ఉండిపోండి అని చెప్పి సందర్భం మీకు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మీకు.